ఎంత రేట్ ఇవి?
ఈ ఒకటి ముప్పై.
వన్ ల్యాక్ థర్టీ థౌసండ్, ಒಂದು ಮೂವತ್ತು, ఒక లక్ష ముప్పై వేలు. ఎన్ని వేసుకొచ్చారండి?
నాలుగు.
మొత్తం నాలుగు జతలు.
నాలుగు జతలు.
ఇవేం చెప్పినారు?
అవి ఒకటి ఇరవై.
వన్ ల్యాక్ ట్వంటీ థౌసండ్, ಒಂದು ఇప్పత్రి, ఒక లక్ష ఇరవై వేలు. ఇంకా ఇంకో జత వెళ్ళిపోయినా పోయినా?
అంత రెండు అమ్ముతుంది.
ఓ కరెక్ట్. నెంబర్ చెప్పండి.
Number triple eight four double six two nine one four.
Okay okay మన కర్ణాటక రైతు సోదరులు ఇంకా ఎవరికైనా కావాలంటే నేరుగా మాట్లాడుకోవాలి. బుడన గారు ఏం చెప్పారండి ఇవి?
ఒకటి నలభై చెప్పిన.
One lakh forty five thousand, ಒಂದು నలభై ಸಾವಿರ. ఇవి
అయ్యి ఒకటి పది.
ఒకటి పది, ఒక లక్ష పదివేలు. ఇంక మాన్య గురించి మీకు తెలిసిందే. బుడ్డన్న గారు ఏ సైజు కావాలన్నా కూడా ఆయన ఇవ్వగలరు. రేట్ ఎలా ఉంటుంది, సరుకు ఎలా ఉంటుంది. ఇంకా ఆయన number number sir double nine eight zero double two six three six.
Double nine eight zero double two six three six.
Okay. అవునవును, దూళ్ళు కూడా వచ్చేసినా మరి దూళ్ళు నచ్చినాయా మరి ఏమన్నా? అవే చూడండి, ఎక్కడి నుంచి వచ్చారు మొత్తం?
మాది మిట్ట సాంపురం,
మిట్ట సముద్రం. నీవు ఎక్కడి నుంచి వచ్చారు కదా అక్కడ?
మిట్ట సాంపురం నాగలదిన్న నందవరం మండలం.
మరి అంతే ఏ టజులు దాటిన దాకా సముద్రం అట అమ్మమాట సరదాగా. ఊకిన. స్వామి నమస్కారం స్వామి. ఓరి నీ కాల బాగా తన్నందా నేనే పెద్ద గుంతాని ఎగరతాడు చూడు దాంట్లో నుంచి. ఏం చెప్పినారా?
తొంభై ఐదు చెప్పాను.
తొంభై ఐదు. ఎన్ని వేసుకొచ్చారా? ఆమె ఎన్ని వేసుకో ఎన్ని ఉన్నాయి దూళ్ళు ఈరోజు? పదిహేడు. ఓకే. ఏ అతనేం గంగిరెద్దు దాటి నేర్పించాడు అనుకుంటువా? ఏ దూళ్ళు చూసి అట్ట చూస్తావు, ఏమన్నా ఫాల్ట్ ఉండదే ఏమే?
ఏ పాటలో ఫోన్ చూస్తాడు వేసాను రెండు వందల బల్ల
ఫోన్లు చూసినా రాలిపోయి ఏమైనా ఉండవా?
రాలి వన్ రెండు రెండు
రెండు రెండు నాలుగు పడిపోయా. ఏం చెప్పినారు?
ఒకటి ముప్పై
ఒకటి ముప్పై చెప్పిన. ఎన్ని వేసుకొచ్చినారు ఈరోజు?
పదహారు
పదహారు వేసుకొచ్చినారా? రెండు ఎన్ని పళ్ళు వేసి ఉన్నాయి?
రెండు వందల బళ్ళు
రెండు కూడా రెండు పళ్ళతో ఉన్నాయా? ఇదేం రేటు చెప్పినారా జోడి?
జోడి ఒకటి ముప్పై మరి
ఒకటి ముప్పై. ఫస్ట్ లాస్ట్ ఏమున్నాయి ఇప్పుడు తెచ్చినట్లు దూళ్ళలో? లాస్ట్ రేట్ ఎంత ఉంది?
లాస్ట్ యాభై కడతాను.
యాభై వేల నుంచి ఒకటి ముప్పై కట్ట.
ఒకటి ముప్పై కడతాను.
నెంబర్ చెప్పండి.
తొంభై తొమ్మిది నలభై ఎనిమిది డెబ్బై నాలుగు ముప్పై ఆరు తొంభై ఎనిమిది.
ఓకే, ఇంకా రానున్న రోజుల్లో కంటిన్యూ చేస్తూ ఉంటారా?
కంటిన్యూ డైలీ ఇడిచేయలేదు.
డైలీ చేస్తుంటారా?
డైలీ సరిగ్గా జాతర
కరెక్ట్.
కొన్ని ఎవరు రామని అంతే ఇంకేం ఏముండదు. మీ సపోజ్ దేవా
ఈ దూడలంతా కూడా ఇంకా తీసుకొచ్చినటువంటివి దూడలు.
తొంభై ఐదు కొడుకోపా అడిగింది కదప్పా.
నా నమస్కారం శరణ్ గారు. నమస్కారం.
నమస్కారం తండ్రి.
ఎన్ని వేసుకొచ్చినారు?
పద్దెనిమిది
పద్దెనిమిది దుడ్లు వేసుకొచ్చినారు. ఓకే, లాస్ట్ ఫస్ట్ ఏమున్నాయి ఇప్పుడు మీరు తెచ్చినట్లు దుడ్లు?
లాస్ట్ లక్ష ఇరవై కాడ నుండి యాభై వరకు ఉండవు.
యాభై వేల వరకు కూడా ఉన్నాయి. ఓకే, ఇది ఏం చెప్పినారు జత? ఇది ఒకటి పది, వన్ లాక్ టెన్ థౌసండ్.
ఇవి ఒకటి పది చెప్పాము,
ఇవేం చెప్పినారు?
ఇవి ఒకటి పది చెప్పాము.
అవి ఒకటి పది చెప్పినారు. ఇవన్నీ పళ్ళు వేసినావా?
ఈ డెబ్బై ఎనిమిదికి అడుగుతారు, డెబ్బై ఎనిమిదికి అడుగుతారు, అవి డెబ్బై ఎనిమిదికి అడుగుతారు.
పళ్ళు వేసినా పళ్ళు వేయలేకుండా? అవునా? ఓకే, ఇంకా ఏవి కూడా పళ్ళు వేయలేదు.
పనులైనా పనులైనా
ఓకే, నెంబర్ చెప్పండి పెద్ద గారు.
డెబ్బై తొంభై ఐదు డెబ్బై తొమ్మిది ఎనభై ఆరు పద్నాలుగు.
ఓకే రైట్, రేపు వారం కూడా వచ్చే వస్తా ఎవరైనా రావాలంటే కూడా.
చాలా చేశానా
ఓకే, ఇంక ఇదైతే స్టార్ట్ అయినా అంటే ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కూడా మీరు నేరుగా వారం వారం అయితే తీసుకోవచ్చు వీటిని.
ఇంటికి.
బేరం జరుగుతుంది. ఏమన్నా పట్టుకుంటారా? ఏమన్నా ఏమన్నా పట్టుకుంటారా?
ఆ చేత పట్టుకుంటే మనం
వాయ్ ఊరికే మాత్రం పోయేది లేదు ఏదో చూసిన తర్వాత.
ఫోటో తీసుకో.
ఏం చెప్పినారు?
ఒకటి ముప్పై ఒకటి ముప్పై చాగి విలేజ్ అని ఆదోని మండలం.
ఒకటి ముప్పై. ఎక్కడి నుంచి వచ్చినారు? చాగి నుంచి వచ్చినారా? ఆదోని మండలం. పుల్ల వేసిన ఇవేమన్నా?
రెండు రెండు
రెండు బలతో ఉన్నాయి. నెంబర్ చెప్పండి.
nine double zero double zero six four one four six.
Okay, ఒకసారి గట్ల నడిపించుకొని చూద్దాం. అట్లా ఓకే, అట్ట పోయి ఇట్ట తిప్ప కాల్ చూస్తారు.
ఇరవై మూడు తీసుకుంటే
ఆదోని మండలం చాగి గ్రామం. సిద్ధ పనులు స్టా చేసినారా? చేసిన. ఎన్ని రోజులు మీ దగ్గర ఉండబట్టి? సంవత్సరం పాటు మీ దగ్గర ఉన్నాయి. ఓకే.
నానే తెచ్చింది ఒకటి అరవైకి అక్కడ అప్పుడు.